జిల్లాలో వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షాల మూలంగా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం లేకపోలేదు. ఈ సీజనల్ వ్యాధుల బారినటువంటి రోగులకు కనీస సౌకర్యాలు కల్పించాల్సినటువంటి, కనీసమైనటువంటి వైద్యం అందించాల్సినటువంటి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. వైద్య ఆరోగ్య శాఖ ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. కేవలం జిల్లాలో సమీక్షలతో సరిపెట్టకుండా గ్రామ స్థాయి వరకు, అదేవిధంగా మొత్తం పట్టణాల్లో ఈ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి ఏదైతే పరిశుభ్రతను నెలకొల్పే దిశగా చర్యలు తీసుకోవాల్సిన, పకడ్బందీ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సీజనల్ వ్యాధుల పట్ల తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా కింది స్థాయి వరకు సిబ్బందిని అప్రమత్తం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటికే వైద్యం పడకేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కనీస సౌకర్యాలు లేని పరిస్థితి ఉంది. 100 పడకల ఆసుపత్రిలో అదే పరిస్థితి ఉంది, 30 పడకల ఆసుపత్రిలో అదే పరిస్థితి ఉంది. టాబ్లెట్లు ఉంటే రోగ నిర్ధారణ టెస్టులు లేవు. ఇట్లా పేద బడుగు బలహీన వర్గాలకు ఏదైతే ప్రైవేటు ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకోలేనటువంటి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్లకు ప్రభుత్వ ఆసుపత్రులు దిక్కే అయినటువంటి పరిస్థితుల్లో అక్కడ కనీసమైనటువంటి రోగ నిర్ధారణ టెస్టులు లేవు, మెడిసిన్స్ లేవు. ఇవన్నీ ఉంటే డాక్టర్ల కొరత ఉంది. ఆ రకంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ, జిల్లా కలెక్టరు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ సీజనల్ వ్యాధుల పట్ల తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సిపిఎం పార్టీ భావిస్తుంది. ఆ రకంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో కనీసమైనటువంటి మెడిసిన్స్ కానీ, రోగ నిర్ధారణ టెస్టులకు సంబంధించింది కానీ, అట్లాగే అక్కడ బెడ్స్ సౌకర్యం కానీ కనీసమైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగాన్ని సిపిఎం పార్టీ జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది.